వందనాలండి. ఈరోజు March 30 నూతన సృష్టిలో జరిగే 8వ అద్భుతం చూద్దాం. ఇదేమంటే సాతాను కుమారుడు దేవుని కుమారుడుగా దత్తత చేయబడతాడు. ఎంత ఆశ్చర్యకరం కదా. రోమా 8:15లో పౌలు చెప్పిన మాటలు చూద్దాం. ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపాత్మను పొందలేదు కానీ దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. దేవునితో ఈ నూతన వ్యక్తికి ఉన్న సంబంధమును వివరించుటకు పౌలు దత్తత అనే అంశాన్ని వాడుతున్నాడు. రోమా సంప్రదాయం ప్రకారము ఒక శిశువు దత్తత చేయబడినప్పుడు అతనికి తన పాత కుటుంబంతో ఉన్న సంబంధాలు, హక్కులు పోగొట్టుకొని కొత్త కుటుంబంతో చట్టపరంగా అన్ని హక్కులు పొందుకుంటాడు. తన కొత్త తండ్రి యొక్క ఆస్తికి సంపూర్ణ వారసుడవుతాడు. ఆ విధంగానే ఒక వ్యక్తి నూతన సృష్టి గావించబడి క్రైస్తవుడైనప్పుడు దేవుని కుటుంబంలోని వ్యక్తిగా అన్ని ఆధిక్యతలు, బాధ్యతలు పొందుకుంటాడు. పరిశుద్ధాత్మ సాయంతో నడిపించబడుట అనేది ఈ ఆధిక్యతలలో అతి ప్రాముఖ్యమైంది. కొన్నిసార్లు మనం దేవునికి చెందిన వారమేనా అని అనుమానం వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ మనకు సాక్షిగా ఉంటాడు. ఆయన మనలో ఉంటాడు కాబట్టి దేవుని ప్రేమను మనం జ్ఞాపకం చేసి మనం ఆయన దత్తపుత్రులమని ప్రోత్సహిస్తూ ఉంటాడు. అది జ్ఞాపకం చేయాలి అప్పుడప్పుడు మనకు. అది పరిశుద్ధాత్ముడు దేవుడు చేస్తాడు. మనం ఇకపై భయపడే బానిసలం కాదు, కానీ మనం యజమాని పిల్లలం. ఎంత గొప్ప ఆధిక్యత కదండి. మనం దేవుని బిడ్డలం కాబట్టి ఆయన స్వాస్థ్యంలో పాలిభాగస్తులం అయ్యాము. దేవుడు ఇదివరకే మనకు శ్రేష్టమైన బహుమతులు ఇచ్చాడు. ఆయన కుమారుణ్ణి ఇచ్చాడు, ఆయన పరిశుద్ధాత్మనిచ్చాడు, క్షమాపణిచ్చాడు, నిత్యజీవం ఇచ్చాడు. ఇంకా ఏం కావాలంటే అవన్నీ ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడు. మనం పరిశుద్ధాత్మను కలిగి ఉంటే చాలదు, కానీ పరిశుద్ధాత్మ మనలను కలిగి ఉండాలి. అప్పుడే ఆయన మనతో తన సమృద్ధి అయిన విజయవంతమైన జీవితాన్ని పంచుకోగలడు. ఇవన్నీ క్రీస్తు ద్వారానే. మనం శరీరానికి ఏమీ రుణపడిలేం. ఎందుకంటే మనకు శరీరం మన జీవితాల్లోకి శ్రమలు తప్ప ఏమీ తెలియదు. మనం పరిశుద్ధాత్మకు మాత్రమే రుణపడి ఉన్నాం. దానికి కారణం ఏంటంటే ఆయన మన తప్పులు ఒప్పుకునేటట్టు చేశాడు, క్రీస్తును ప్రత్యక్షపరిచాడు, క్రీస్తు ద్వారా నిత్య జీవం తెచ్చాడు. ఆయన జీవం గల ఆత్మ కాబట్టి మనం క్రీస్తుకు విధేయత చూపేవారిగాను, క్రీస్తు సారూప్యంలోనికి మారేవారిగాను చేసి శారీరక పాపక్రియలను చంపేట్లు చేస్తాడు. పరిశుద్ధాత్మ దత్తపుత్రాత్మ కూడా. దత్తత అనే పదానికి ఉన్న అర్థము ఎదిగిన కుమారునిగా స్వీకరించబడుట. మారు మనసు ద్వారా మనం దేవుని కుమారులు అవుతాం. కానీ దత్తత జరగగానే జరిగే అద్భుతం ఏమంటే ఆయన మనలను దత్తత తీసుకొని ఒక యవ్వన ప్రాయంలో ఉన్న కుమారుని స్థానం ఇస్తాడు. అప్పుడే పుట్టిన శిశువు నడవలేడు, మాట్లాడలేడు, నిర్ణయాలు తీసుకోలేడు, కుటుంబం నుండి ధనము తీసుకోలేడు. కానీ ఒక విశ్వాసి ఇవన్నీ సిలువ యొద్ద చేరగానే చేయగలడు. అంతేకాక డాడీ, అబ్బా, తండ్రి అని ప్రేమగా కూడా పిలవగలడు. ప్రార్థన చేసుకుందాం.
దయామయుడా, స్తోత్రం ప్రభా. ఎంత గొప్ప కనికరం గల తండ్రి తండ్రి నువ్వు తండ్రి. నిన్ను అబ్బా తండ్రి అని పిలిచే యోగ్యత మాకు కల్పించారు. సైతాను పిల్లలుగా ఉన్న మమ్మల్ని మీరు దత్తత చేసుకున్నారు తండ్రి. తండ్రి, మీ రాజ్యంలోకి ప్రవేశం అవకాశం ఇచ్చారు తండ్రి. మీకు వేలాది వందనములు స్తోత్రములు చెల్లిస్తూ, మీ బిడ్డలుగా ఉండే హక్కు మేము మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తూ, దానికి తగ్గట్టుగా మేము జీవించేటట్టు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.